భారతదేశంలో ఏడు రకాల కాఫీలు భౌగోళిక సూచిక ట్యాగ్ను పొందాయి. Coorg, Chikkamagaluru, Araku Valley, Wayanad, monsoon Malabar arabica, monsoon Malabar robusta మరియు బాబా బుడన్గిరి కాఫీ ఉన్నాయి. ప్రతి హీరోకి పురాణ మూలం కథ అవసరమని వారు అంటున్నారు. కాబట్టి భారతీయ కాఫీకి కూడా ఒకటి ఉండటం సహజం. పదిహేడవ శతాబ్దంలో బామా బుదర్ అనే పెద్ద మనిషి తన హజ్ యాత్రకు వెళ్లిన యాత్రికుడని మనకు చెప్పబడింది. తిరిగి వస్తుండగా తనతో పాటు మూడు నాలుగు కాఫీ గింజలు స్మగ్లింగ్ చేశాడు. పురాణాల ప్రకారం బాబా తన గడ్డంలో దాచుకున్న ఈ గింజలను భారతదేశానికి తీసుకువచ్చారు మరియు తరువాత వాటిని ఈ కొండలలో నాటారు. తరువాత అతని పేరు పెట్టారు, బాబా బుడన్గిరి కొండలు. అతను నిజంగా తన వారసత్వాన్ని నేల నుండి నిర్మించాడు. పొందాలా? నేల లాంటిది, గ్రౌండ్ కాఫీ లాగా. అయినా అందరికీ తెలుసు కదా, ఇందులో ఉన్న ప్రియమైన బీన్స్ అసలు బీన్స్ కాదుగా. వాస్తవంగా అవి పుష్పించే కొండల మీద కనిపించే చెర్రీ వంటి బెర్రీల గుంతలు మాత్రమే అవుతాయి. ఒక రైతు ఈ కాయలను తిన్న తరువాత తన మేకలు నృత్యం చేస్తూ చూసినప్పుడు కనుగొన్నాడని పలికించారు. ఇది ఎనిమిది వందలు సంవత్సరాల క్రితం జరిగిందని పలికించారు. ఇప్పుడు భారతదేశం కాఫీ ప్రాధాన్యతను పొందిన ప్రముఖ ఉత్పాదక దేశాలలో ఒకటి.
Produced in India every single year is grown in the state of Karnataka alone.